హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీతో నేను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ ఎవరైనా జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చూస్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయల పెరుగుదలతో 64,700 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 200 రూపాయల పెరుగుదలతో 51,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే 1 గ్రామ్ బంగారం ధర చూసినట్టయితే 25 రూపాయల పెరుగుదలతోని 6,470 రూపాయల వద్ద ఇది సేల్ అవుతుందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 270 రూపాయల పెరుగుదలతోని 70,580 రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని అంటే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 82,500 రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.